జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం హనుమాన్ నగర్ కాలనీ. మేము గత రెండు సంవత్సరాలుగా దుర్గాదేవి నవరాత్రాలు జరుపుకుంటున్నాం ఘనంగా. ఈరోజు అన్నపూర్ణాదేవి పూజలు జరిపి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. దాదాపు ఒక మూడు నాలుగు వేల మంది తోని అన్న కార్యక్రమాలు జరుగుతుంది. ఈరోజు చాలా రెండు సంవత్సరాలు ఘనంగా జరుపుకుంటున్నాము. మా హనుమాన్ నగర్ వాసుల సభ్యులందరి సపోర్ట్తోని చాలా విజయవంతంగా ఇది రెండో సంవత్సరం జరుపుకుంటున్నాము. దీనికి ప్రజలందరూ సహకరిస్తున్నారు. చాలా విజయవంతంగా మా తోటి మొత్తం సభ్యులు ఇక్కడ దాదాపు ఒక రెండు వేలన్నర ప్రజలు ఉంటారు ఇందులో హనుమాన్ నగర్లో. చాలా విజయవంతంగా జరుపుకుంటున్నాం ఈరోజు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జరుగుతాయి, ఇంకా ఇంకా ఎన్నో జరపాలి అనుకుందాం. నమస్కారం.
జై భవాని.
జై భవానీ, జై జై భవానీ.
జై
హెచ్ఎన్డిఎస్ హనుమాన్ నగర్ డెవలప్మెంట్ సొసైటీ తరఫున
అందరికీ జై భవానీ.
జై భవానీ, జై భవానీ.